Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh పుట్టినరోజు సందర్భంగా nara lokesh క్రీడా ప్రాంగణంలో mangalagiri premier league two పోటీలను నిర్వహించారు. వీటిలో తాడేపల్లికి చెందిన వల్లభనేని వెంకట్రావు యూత్ జట్టు విజేతగా నిలిచింది. ఈ మ్యాచ్లో D J two thousand twenty three జట్టు యాభై నాలుగు పరుగులతో విజయం సాధించి మూడవ స్థానంలో నిలిచింది. అలాగే మధ్యాహ్నం వల్లభనేని వెంకట్రావు యూత్ అన్స్టాపబుల్ మధ్య ఉత్కంఠభరితంగా సాగిన ఫైనల్ మ్యాచ్లో వల్లభనేని వెంకట్రావు యూత్ జట్టు విజయం సాధించింది. నియోజకవర్గ స్థాయిలో ఇరవై రోజుల పాటు జరిగిన ఈ పోటీలో పదిహేను వందల మంది క్రీడాకారులు పాల్గొన్నారు. ఫైనల్ మ్యాచ్ పదిహేను ఓవర్లకు నిర్వహించగా తొలుత టాస్ గెలిచి బ్యాటింగ్ చేసిన వల్లభనేని వెంకట్రావు యూత్ పది వికెట్లు కోల్పోయి తొంభై ఒక్క పరుగులు చేసింది. తర్వాత బ్యాటింగ్కు దిగిన అన్స్టాపబుల్ క్రికెటర్స్ జట్టు ఎనిమిది వికెట్లు కోల్పోయి ఎనభై మూడు పరుగులు చేసింది. విజేతగా నిలిచిన వల్లభనేని వెంకట్రావు యూత్ జట్టుకు తెలుగు మహిళా నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి మంచికలపూడి వైష్ణవి, మాలపాటి పుల్లయ్య చౌదరి సహకారంతో రెండు లక్షల రూపాయల నగదు బహుమతిని అందించారు. ద్వితీయ స్థానంలో నిలిచిన అన్స్టాపబుల్ క్రికెటర్స్ జట్టుకు సీనియర్ నాయకులు ఇట్టా పెంచలయ్య సహకారంతో లక్ష రూపాయలు, తృతీయ స్థానంలో నిలిచిన D J two thousand twenty three జట్టుకు టీడీపీ ఎర్రబాలెం గ్రామ కమిటీ సహకారంతో యాభై వేల రూపాయల నగదు బహుమతులను అందించారు. అన్ని మ్యాచ్లలో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచిన క్రీడాకారులకు తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి జవ్వాది కిరణ్ చంద్ సహకారంతో రెండు వేల రూపాయల నగదు బహుమతిని, ట్రోఫీని, అలాగే క్రీడాకారులందరికీ ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం ఎంపీ కింజారపు రామ్మోహన్ నాయుడు, పొలిట్ బ్యూరో సభ్యులు వంగలపూడి అనిత, రేపల్లి ఎమ్మెల్యే అనగాని సత్యప్రసాద్, ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ, జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు, నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు, పి గన్నవరం నియోజకవర్గ two men committee convener Ganti Harish Madhur, T D P రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్, విజయవాడ పశ్చిమ నియోజకవర్గ మైనారిటీ నాయకులు ఎంఎస్ బేగ్, మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య, రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకిదేవి, గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాస్, టీడీపీ జనసేన శ్రేణులు పాల్గొన్నారు.